Hi friends, welcome back to our channel అండి. ఈరోజు వచ్చేసి నేను గోంగూర పచ్చడి మీతో ఎలా చేయాలి షేర్ చేసుకోవాలనుకుంటున్నా అండి. నేను గోంగూర ముందుగా చక్కగా శుభ్రంగా కడిగేసుకొని పెట్టుకున్నాను. పచ్చిమిర్చి కూడా తగినంత తీసుకున్నానండి. కాస్త ఆయిల్ వేసుకొని కడిగి పెట్టుకున్న ఈ గోంగూరని నేను ఇందులో అంటే ఒక మందపాటి గిన్నెలో అయినా సరే, ఒక బాండీలో అయినా సరే పెట్టుకోవచ్చండి. వేసేసుకొని చక్కగా ఆయిల్ వేసుకొని, కొంచెమే ఆయిల్ పడుతుంది. ఆ గోంగూర పైన చక్కగా ఈ పచ్చిమిర్చి కూడా పెట్టేసుకొని ఒక స్పూను పసుపు వేసేసుకొని చక్కగా మూత పెట్టేసుకుంటే మగ్గిపోతుందండి. అసలు ఇలా చేసుకుంటే చాలా బాగుంటుంది. చూసారుగా, ఇలా మగ్గిపోవాలండి. ఫస్ట్ నేను ఎప్పుడు పచ్చడి చేసినా సరే ఎర్ర గోంగూరతో చేయనండి, తెల్ల గోంగూర మాత్రమే తీసుకుంటాను. అదైతేనే సూపర్ టేస్టీగా ఉంటుంది. కావాలంటే మీరు ట్రై చేయండి. తెల్ల గోంగూరతో చేసిన పచ్చడి చాలా బాగుంటుంది. ఇలా చక్కగా మగ్గ పెట్టుకునేటప్పుడు ఇలా నీరు అనేది వచ్చేస్తుంది కదా పక్కకు, చూసారు కదా, ఇలా చక్కగా ఈ నీటితోటే ఉడికిపోతుందండి. ఈ పచ్చిమిర్చి మగ్గబెట్టేసి గోంగూర మగ్గబెట్టి మనం పచ్చడి కనుక చేసుకుంటే ఎమ్మి ఎమ్మి టేస్టీ తోటి సూపర్ సూపర్ ఎమ్మీగా ఉంటుందండి. ఓకేనా? కొత్తగా ఎవరైనా చూసేలా ఉంటే మీరు తప్పకుండా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదండి, పక్కనున్న గంట సింబల్ కూడా టచ్ చేయండి. ఎందుకంటే నేను చేసే కొత్త కొత్త వంటలు మీకు నోటిఫికేషన్స్ ద్వారా వస్తాయి కాబట్టి దయచేసి టచ్ చేయండి. ఓకేనా? చూసారు కదా, చక్కగా ఇలా ఉడికిపోతుందండి. ఇలా చేసుకున్న పచ్చడి మాత్రం చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, తప్పకుండా నచ్చుతుంది. ఒక్క ముద్ద తినేవాళ్ళు 10 ముద్దలు తెలియకుండానే తినేస్తారు, అంత బాగుంటుంది. చక్కగా ఉడికిపోయింది, ఆపేసుకుందాం స్టవ్. ఇది చల్లారబెట్టేసుకొని ఈ పచ్చిమిర్చి అంతా తీసుకొని మిక్సీ జార్లో వేసుకుందామండి. చక్కగా ఇది రోలు ఉన్న వాళ్ళైతే చక్కగా నూరుకుంటే ఇంకా టేస్ట్ ఉంటుంది. లేని వాళ్ళు ఇలా మిక్సీ జార్లో వేసుకోవచ్చు. పచ్చిమిర్చి, కొంచెం చింతపండు, వెల్లుల్లి, సాల్టు, జీలకర్ర, జస్ట్ అంతేనండి, ఇంకా ఏం అవసరం లేదు. చక్కగా దీన్ని మిక్సీ పట్టేసుకొని బాగా మెత్తగా పేస్ట్లా కాకుండా కాస్త బరకగా పట్టుకుంటేనే బాగుంటుంది. ఇప్పుడు ఇందులో గోంగూర కూడా వేసేసుకొని ఒక్కసారి 2 సార్లు 2-3 సార్లు అలా తిప్పేస్తే సరిపోతుందండి, అంతా కలిసేలాగా. అంతేగాని మెత్తగా పేస్ట్లా పట్టుకుంటే టేస్ట్ ఉండదు. చూసారుగా, ఇలా పట్టేసుకోవాలి. ఇప్పుడు నేను ఇందులో ఒక ఆనియను సన్న ముక్కలుగా తరిగి పక్కన పెట్టుకున్నాను, అవి కూడా ఇందులో వేసేసుకొని ఇంకొకసారి ఒకే ఒక్క రౌండ్ అలా తిప్పేసి, అంటే మెత్తగా అయిపోకుండా అలా కలిసిపోయేలా తిప్పేసి తీసేస్తానండి.
చూసారు కదా, ఇలాగ పట్టేసుకోవాలి. మీరు మీ ఇష్టం అండి, మీరు తాలింపు వేసుకున్నా వేసుకోవచ్చు, వేసుకోకపోయినా బాగుంటుంది. ఆయిల్ చాలా తక్కువగా చాలా చక్కగా చేసుకోవచ్చు ఈ పచ్చడి, చాలా బాగుంటుంది. మంచి సువాసన వస్తుందండి, ఎంత బాగుందో, టెంప్టింగ్గా ఉంది చాలా. అసలు ఎంత టేస్ట్ ఉంటుందంటే అంత టేస్ట్ ఉంటుంది. ఒక ముద్ద తినేవాళ్ళు 10 ముద్దలు తింటారండి, అంత బాగుంటుంది ఈ పచ్చడి. మీరు ఒకసారి ట్రై చేయండి, తప్పకుండా మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. ఓకేనండి, మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.